నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి పట్టణంలో పారిశుద్ధ్య సమస్య రాకుండా ఈరోజు 2 ట్రాక్టర్లను ప్రారంభించిన ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబ్బీర్ అలీ గారు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షట్కర్. పచ్చదనంలో కామారెడ్డి మున్సిపల్ రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉండాలని ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ, కామారెడ్డిలో ఎన్నికల్లో పోటీ చేయకుండా కూడా కామారెడ్డి పుట్టిన గడ్డపై ఉన్న ప్రేమతో అభివృద్ధికి కృషి చేస్తాను, అందరూ కలిసి రండి, కామారెడ్డిని అభివృద్ధి చేద్దామని పిలుపునిచ్చారు.
కామారెడ్డి మున్సిపాలిటీలో నూతన 2 ట్రాక్టర్లతో శానిటేషన్ బాగా చేయాలా. ఇక్కడ ఇప్పుడు దోమలు కానీ కావాలా, వర్షాకాలంలో రోగాలు బాగా వస్తున్నాయి. ఆ రోగాలను కంట్రోల్ చేయాలంటే శానిటేషన్ బాగుండాలనే ఉద్దేశంతో 2 కొత్త ట్రాక్టర్లు ఒక ఎంపీ సురేష్ షట్కర్ గారితో ఒక నాతోని ప్రారంభం చేసినందుకు మున్సిపాలిటీ కమిషనర్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కొన్ని మంచి డెవలప్మెంట్స్ అయినాయి. ఒకటి అమృత్ స్కీమ్, 93 క్రోర్స్ స్కీమ్. ఇది కామారెడ్డికు సంబంధించింది. ఎక్కడెక్కడ అప్పుడు గోదావరి జలాల వాటర్స్ పైప్ లైన్స్ లేని చోట, కొన్ని చోట వాటర్ రాని చోట కొత్త ట్యాంక్స్ అవన్నీ సర్వే జరుగుతుంది. ఈ మధ్యలో వాళ్ళు కూడా నాకు ఈ వీక్లోనే పవర్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఆ పవర్ ప్రజెంటేషన్ నేను చూసినాక అఫీషియల్ సెక్రటరియట్లో ఇక్కడికి పంపిస్తాం. ఇక్కడ చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేశాను, మున్సిపాలిటీలో అండ్ ఒకవేళ సిటిజన్స్ కూడా మీ ఇష్టం చేసి ఆ పవర్ ప్రజెంటేషన్ చూపించండి. చూపించిన తర్వాత ఒకవేళ ఇంకా ఎక్కడన్నా మార్పులు చేర్పులు కొన్ని ఏరియా మర్చిపోతే లో లైన్ కానీ అలాంటిది అలా ఇంక్లూడ్ చేసేయండి.
గవర్నమెంట్ కామారెడ్డి.
ఈ 93 ఇది అయిన తర్వాత మన పాత లైన్స్లో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఓల్డ్ అయిపోయింది. దాన్ని రీప్లేస్మెంట్ చేయాలా, పాత పైప్ లైన్ ఎక్కడెక్కడ డ్యామేజ్ అవుతున్నాయో, ఎందుకంటే ఎవ్రీ వీక్లో ఏదో ఒక డ్యామేజ్ అవుతుంది. దానివల్ల వారం 2 వారాలు నీళ్లు బంద్ అవుతుంది. దానికి ఈ మన పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా 197 క్రోర్స్, 197 కోట్ల రూపాయలు వచ్చినాయి. దాంట్లో కూడా ఇమ్మీడియట్లీ ఒక 3 నెలలు ఈ లైన్ పాత లైన్ క్లోజ్ చేసి మార్పు తీసుకొస్తాం. కొత్త లైన్ వేసిన దాంట్లో అది నిజామాబాద్కి పోయే దాంట్లో నేను కలెక్టర్ వాళ్ళతో మాట్లాడి కొద్ది దినాలు ఇప్పుడు వాళ్ళకి అలీసాగర్ అవన్నీ ఫుల్ అవుతుంది కాబట్టి ఈ వాటర్ ఇక్కడ డైవర్షన్ మనం తీసుకుంటే కామారెడ్డికి ఈ కొత్త లైన్ తయారయ్యే వరకు, అంటే రిపేర్స్ అన్నీ అయిపోయినాక మళ్ళీ మనకు పాత లైన్ కొత్త లైన్తో ఇప్పుడున్న దానికి డబుల్ వాటర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే దాన్ని కూడా పవర్ ప్రజెంటేషన్ అంత అవసరం లేదు, ఎందుకంటే ఉన్నది చూపించేది ఉంది. దాని తర్వాత కొన్ని 30-20 కోట్ల రూపాయలు అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ వచ్చినాయి. దాంట్లో కూడా లాల్ స్టేడియంకు లైటింగ్ ఉంది, ఇంకా కొన్ని చోట కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా అగ్రిమెంట్ అయిపోయింది. తొందరగా ఆ పనులు కూడా మొదలవుతాయి. మనకు వైకుంఠ ధామాస్ అది 4-5 టైప్ ఆఫ్ the works, అంటే అమృత్ వర్క్, ఆర్డబ్ల్యూఎస్ వర్క్, తర్వాత యూజీ వర్క్ తో సహా నేను ఇచ్చిన ఫండ్స్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నాకు నేను ఇచ్చిన దాంట్లో 2,80,00,000 ఆల్రెడీ ఇచ్చిన, ఇంకా 40 lakhs 50 lakhs ఇంకా ఇవ్వబోతున్నాను. అంటే దాదాపు 2.5 కోట్ల 3.5 కోట్ల రూపాయలు మేము వాటికి 10 లక్షల డెవలప్మెంట్ వర్క్ కూడా ఇవ్వబోతున్నాం.
దాంతో కొంత సజెషన్స్ వచ్చినాయి. కామారెడ్డి 49 వార్డులు ఉన్నాయి, ఇంకొక వార్డు ఎలక్షన్ అవుతుంది. మనకు జనాభా పెరిగింది, 1,40,000 జనాభా ఉంది. ఎలక్షన్ వరకు ఇంకా పెరుగుతుంది. ఓటర్స్ ఇప్పుడు 80,000 ఉన్నారు. మున్సిపాలిటీలో ఎలక్షన్ వరకు ఇంకా ఓటర్స్ పెరుగుతారు. కాబట్టి దీన్ని మున్సిపల్ కార్పొరేషన్ చేయాలనుకుంటే మున్సిపాలిటీ వాళ్ళకే అథరైజేషన్ ఇస్తున్నాను. మీరు మున్సిపల్ మీటింగ్ పెట్టుకొని దాన్ని తీర్మానం చేసి ఆ కాపీ మాకు ఇస్తే నేను గవర్నమెంట్ లెవెల్లో ట్రై చేసి దీన్ని మున్సిపాలిటీ కాకుండా మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ కామారెడ్డి, ఎలా నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉందో ఇది కూడా అలాగే టైప్, ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి ఫండ్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి, కేంద్రం నుంచి కూడా ఎక్కువ ఫండ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల కామారెడ్డి డెవలప్మెంట్ ఇంకా ఫాస్ట్గా గ్రో అవుతుంది అని ఒక ఆలోచన ఉంది. అది కూడా ఫోర్స్ కాదు, అందరు సహమతి చేస్తేనే, అందరు అనుమతి ఇస్తేనే, కార్పొరేషన్ వాళ్ళు తీర్మానం చేసి ఇస్తేనే దీనికి నేను ముందుకు తీసుకుపోతాను.